మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి నలభై ఎనిమిదవ శ్లోకం. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం. శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ జగదంబ యొక్క నేత్రాల యొక్క దివ్యత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా. సవ్యం తవ నయనం, అమ్మా నీ యొక్క కుడికన్ను అర్కాత్మకతయా సూర్యాత్మకమైనటువంటి సూర్యుడు అధిదేవతగా కలిగినటువంటి అహస్సూతే పగటిని సృజిస్తోంది. త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా. వామం నీ అమ్మా నీ యొక్క ఎడమ కన్ను రజనీనాయకతయా చంద్రాత్మకమైనటువంటి చంద్రుడు అధిదేవతగా కలిగినటువంటి త్రియామాం సృజతి రాత్రికాలాన్ని సృజిస్తూ ఉంది. తృతీయాతే దృష్టి దరదళిత హేమాంబుజ రుచి. అమ్మా ఇక ఏదైతే నీ మూడవ కన్ను అగ్ని సంబంధితమైనటువంటి ఆ కన్ను దరదళిత హేమాంబుజ రుచి అరవిరిసిన బంగారు కమలం వలె ఉన్నటువంటి ఆ ఫాలనేత్రం సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం దివారాత్రాల మధ్య ఉన్నటువంటి సంధ్యలని ఏదైతే రాత్రికి పగలుకు ఆ మధ్యలో ఉండే సంధికాలాన్ని ప్రాతఃసంధ్య అంటాం. పగటికి రాత్రికి ఆ కలిసేటటువంటి సంధికాలాన్ని సాయం సంధ్య అంటాం. అలా అమ్మా నీ యొక్క ఆ మూడవ ఫాలనేత్రం ఏదైతే ఉందో అది ఈ సంధ్యలను ఏర్పరుస్తూ ఉంది అంటూ శంకరులు కీర్తిస్తూ ఉన్నారు. లలితా సహస్రనామాలలో కూడా అమ్మవారిని త్రయంబక, మూడు కన్నులు కలిగినటువంటిది, సంధ్య, సంధ్యలను ఏర్పరిచేటటువంటిది అలా కీర్తిస్తాం. అయితే ఇక్కడ అమ్మవారి కన్నులను వర్ణించటమే కాకుండా ఆ అమ్మవారి కన్నుల్ని మన దేహంలో కూడా దర్శించవచ్చు.
మన శరీరంలో ప్రధానంగా ఉన్నటువంటి నాడులు ఇడ, పింగళ, సుషుమ్న. ఇందులో కుడివైపు నాడి పింగళ నాడి, సూర్యాత్మకమైనటువంటిది. అలాగే ఇడా నాడి ఎడమవైపు ఉన్నటువంటి నాడి, సుషుమ్న మధ్యలో ఉన్నటువంటి నాడి సుషుమ్న. ఈ మూడు నాడులు కలిసేటటువంటి ఆ సంధి ప్రాంతం భ్రూమధ్యము. ఇది బుద్ధి కేంద్రీకృతమైనటువంటి ప్రాంతంగా చెప్తాం భ్రూమధ్యాన్ని. ధ్యానం చేసేటప్పుడు కూడా భ్రూమధ్యం పైన దృష్టి ఉంచమని చెప్తారు. అలాగే సంధ్యోపాసన అంటే సంధ్యావందనం ఆచరించేటప్పుడు భ్రూమధ్యమునందు పరమాత్మను ప్రార్థించటం, ఇది సంధ్యోపాసన. ఈ విధంగా అమ్మ అమ్మవారిని, ఆ జగదంబను మన యొక్క శరీరమునందే ఆమె కళ్ళను దర్శించవచ్చు. అమ్మవారి కళ్ళతోనే మనం పేర్లను పిలుస్తాం. మీనాక్షి, మీనముల వంటి అక్షములు కన్నులు కలిగినటువంటిది. విశాలాక్షి, కామాక్షి, నళినాక్షి, ఇలా కన్ను ఆమె యొక్క పేరులోనే అంతర్భాగముగా ఉన్నటువంటిది. అలాంటి ఆ జగదంబను హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.